Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం కారపురెడ్డిపల్లె గ్రామంలో వెలిసిన కొత్త గంగమ్మ తల్లి తిరునాళ్ళ ఉత్సవాల్లో భాగంగా శనివారం బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. మధ్యాహ్నము భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి రాత్రి అమ్మవారి ఊరేగింపు వేడుకగా నిర్వహించారు.
అటు చివరి సమయం ముప్పై సెకండ్ల అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల తిరగలేదు మూడో బహుమతి. నిలబడు, అటు చివరి సమయం ముప్పై సెకండ్ల అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల తిరగలేదు మూడో బహుమతి. ఇరవై ఐదు సెకండ్లు.
ఎం రమేష్ బాబు యాదవ్ గారు కన్నవారిపల్లి కాని వారు ఇద్దరు కూడా రెండు వేల రెండు వందల అడుగుల దూరం లాగి మూడు నాలుగు బహుమతులు కైవసం చేసుకున్నారండి. అది నలభై ఐదు. ధర్మపత్ని గంగమ్మ కుమారుడు ఎల్లారెడ్డి ధర్మపత్ని లక్ష్మీదేవి కమలాపురం వారు.
నువ్వు నువ్వు రాపో, నేను నువ్వే రాపో, మాట్లాడపో,
ఆరో బహుమతి సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు టి ఉషాల.
నువ్వే రాపనా. రెండు జతలు పోతున్నాయి ఎద్దులు.
ఐదవ బహుమతి మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగసాయపల్లి.
కడప జిల్లా పెండ్లిమర్రి మండలం కారుడిపల్లె గ్రామం. మాది ఇప్పటికీ పదహైదవ సంవత్సరం కొత్త గంగమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఇందుకు సందర్భంగాను చాలా కార్యక్రమాలు, అందులో మొదటిగా ఎడ్ల పందెం. దాదాపు పది జ పది జతలు వచ్చాయన్నమాట. పది జతలు వచ్చినప్పుడు మేము ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఎనభై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు అట్లా ఇచ్చుకుంటూ వెళ్ళాము. తర్వాత మాకు అన్నదాన కార్యక్రమం కూడా ఉండింది. దీనికి సుమారు మూడు వేల పైన జన జనాలు వచ్చారనమాట. ఇంకా ఇప్పుడు రాత్రి మాకు ఊరేగింపు జరుగుతుంది గంగమ్మ తల్లి జాతర. కానీ ఇంకా దాని తర్వాత రేపు పొద్దున బోనాలు ఉంటాయి అన్నమాట. ఈరోజు మా పాట కచేరీ కూడా ఉంటుంది. ఇందుకు సందర్భంగా చాలామంది ప్రేక్షకులు, ఇతరితరాల జనాలు వచ్చి మమ్మల్ని ఎక్కువ ప్రోత్సహించారు. పారి పారిశ్రామికవేత్తలు కూడా చాలామంది డబ్బులు ఇచ్చారు. వాళ్ళందరికీ మా కారపురెడ్డిపల్లె గ్రామం తరపున ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు, పాత్రికేయులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు కోరుచున్నాము. ఎన్నో కార్యక్రమాలు ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. అందరి అందరికీ ధన్యవాదములు.
కారపురెడ్డి కృష్ణారెడ్డి, కారపురెడ్డి చంద్రబాబు రెడ్డి కమిటీ మెంబర్లు,
నీ పేరు చెప్పు.
మా కారపురెడ్డి ఈశ్వరెడ్డి చైర్మన్.
చైర్మన్. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.